రైతు అనేవాడు చాలా ఇంపార్టెంట్ రాష్ట్రానికి, అన్నదాత. కానీ ఆ రైతుకు తగిన గుర్తింపు దక్కుతుందా? కాకపోతే అన్నదాత కష్టాలు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా మేము రైతులకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, కానీ పూర్తిగా వాళ్ళని కష్టాల నుంచి అయితే గట్టెక్కించలేరు. దానికి తోడు ప్రకృతి విపత్తులు రైతును నిండా ముంచేస్తుంటాయి. ఒక్కొక్కసారి వర్షాలు పడలేనని బాధ, ఒక్కసారి వర్షాలు భారీగా పడితే బాధ, ఏదైనా రైతుకి ఇబ్బందే. అలాగని ఆ రైతే లేకపోతే, అన్నదాతే లేకపోతే మనకి ముద్ద నోట్లోకి వెళ్ళదు. అలాగని చెప్పి ఇప్పుడు రైతుకు సంబంధించి కేంద్రం మాత్రం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు తాజాగా ప్రతి రైతుని గుర్తిస్తుంది, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ప్రతి రైతుకి కూడా వ్యవసాయ శాఖ. ఈ రైతు రిజిస్ట్రీ అమలు ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమైపోయింది. ఇలా రిజిస్ట్రీ చేయడం వల్ల ప్రతి రైతును రైతుగా గుర్తించి తనకు కార్డు ఇస్తారనమాట. ఇప్పుడు ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఎలా ఉందో, ఓటర్ కార్డు ఎలా ఉందో, అలాగే కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఆ కంపెనీ ఐడి కార్డ్స్ ఎలా ఉంటాయో, వీళ్ళకి కూడా 11 నెంబర్ల యూనిక్ కోడ్తో యూనిక్ కోడ్తో ఒక రైతు గుర్తింపు కార్డు అయితే జారీ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఆల్రెడీ మొదలు పెట్టేశారు. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చెయ్యాలి అనే సంకల్పంతో కేంద్రం చేపట్టిన కార్యక్రమం ఇది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం, అండర్లైన్ చేసుకోవాలి ఇక్కడ. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయబోతున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 60 లక్షల మంది రైతులు ఉన్నారనేది, రాష్ట్రంలో 76.07 లక్షల మంది రైతులు ఉన్నట్లు ఒక అంచనా. అయితే వెబ్లాండ్ డేటా ప్రకారం 60 లక్షల మంది రైతులు ఉన్నారు అనేది గుర్తించారట. ఫిబ్రవరి 25వ తేదీలోపు 25 లక్షల మందికి, మార్చి 25వ తేదీలోగా మిగిలిన 35 లక్షల మందికి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నెంబర్లు, ఈ 7 నెంబర్ల యూనిక్ కోడ్ ఏదైతే ఉందో అది ఇచ్చేసి వాళ్ళకి ఐడి కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. అయితే ఇమీడియట్గా రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి వెళ్ళి. అది ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే ఏపీఎఫ్ఆర్ అగ్రిస్టాక్ అంటే ఏపీ ఫార్మర్ రిజిస్ట్రీ అనే వెబ్సైట్ ఉంటుంది, రూపొందించారు దీనికోసం. దీనిలో వెబ్ల్యాండ్, గిరిభూమి తదితర భూ సంబంధిత వెబ్సైట్లతో అనుసంధానించారు. ఈ వెబ్సైట్లో లాగిన్లోకి వెళ్ళి రైతు ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత రైతుకి ఓటీపీ జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత రైతు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మరోసారి ఓటీపీ జనరేట్ అవుతుంది. రెండోసారి ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత రైతు వివరాలు డిస్ప్లే అవుతాయి. ఆ తర్వాత రైతు గ్రామంలో పొలం ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ల్యాండ్ డీటెయిల్స్ కూడా డిస్ప్లే అవుతాయి. ఆ సర్వే నెంబర్లను సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయగానే రైతుకు మరోసారి ఓటీపీ జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత రైతుకు 11 నెంబర్ల ఫార్మర్ రిజిస్ట్రీ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ నెంబర్తో కూడిన మెసేజ్కు రైతు మొబైల్కి వెళ్ళడంతో ఈ ప్రక్రియ ప్రారంభమైపోద్ది. ఆ గుర్తింపు వచ్చేది. అప్పటి నుంచి రైతులకు అందాల్సిన పథకాలు నేరుగా కేంద్రం నుంచి వచ్చేవి. ఇంకా ఎలాంటి ఇది లేకుండా డైరెక్ట్గా వాళ్ళకే అందుతాయి. ఒక రకంగా మంచిదే రైతులను గుర్తించడం అనేది. కాకపోతే ఇది పారదర్శకంగా జరగాలి.